ఎక్కువ రెచ్చగొట్టావనుకో పీక మీద కాలేసి తొక్కుతా శివాజీ, పీక మీద కాలేసి తొక్కుతా అంటూ నాగార్జున ఫ్రస్ట్రేషన్తో కన్ఫ్యూషన్ రూమ్లో శివాజీకి రెచ్చగొడుతూ వచ్చేశారు. బాబుగారు నేనేం చేశా అంటే, మరి శోభ ఏం చేసింది? నీకు రెచ్చగొట్టడమే కదా చేసింది. రెచ్చగొడితే పీక మీద కాలేసి తొక్కేస్తావా ఆడపిల్ల అని కూడా లేకుండా అంటే, ఆడపిల్ల మగపిల్ల ఏంటి బాబుగారు అంటే, మగపిల్లలు ఏమైనా అనొచ్చా? ఆడపిల్ల అలా పడుతూ ఉంటుందా? ఆడపిల్ల కూడా నచ్చినట్లు అనొచ్చా అంటూ నాగార్జునకి రిటర్న్ కన్ఫ్యూషన్ మాట్లాడుతున్నారు శివాజీ. నువ్వు నా దగ్గర కన్ఫ్యూషన్ తెలివితేటలు చూపించద్దు. ఒక ఆడపిల్లని పట్టుకొని పీక మీద కాలేసి తొక్కుతా అంటే నీ ఇంట్లో ఆడపిల్లని కూడా అలానే తొక్కుతావా అంటే, తొక్కుతా బాబుగారు, నిజంగా తప్పు చేస్తా అలానే తొక్కుతా అంటూ శివాజీ మాట్లాడడంతో, అంటే ఒక ఆడపిల్లని నిజంగానే తొక్కేస్తావన్నమాట, ఏమైనా నీకు కోపం తెప్పిస్తే అంటూ అడిగేసరికి, అయ్యో బాబుగారు అవన్నీ ఊరుకునే అంటాం కానీ ఇంకేదైనా నిజంగానే అన్నట్లా ఏంటి అంటే, పొరపాటును మాట్లాడినా నువ్వు ఆడింది తప్పే, ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడితే బిగ్ బాస్లోనే కాదు బయట అయినా సరే వెతికి వెతికి మరీ నిన్ను ఊరుకోను అని అంటూ నాగార్జున అయితే ఫుల్ ఫైర్ అవుతూ వచ్చేసారు.